V I T A P, as a part of V I T Group of Institutions, inherits thirty-seven years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the V I T Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and P H D programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the V I T A P.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేకత దినోత్సవం సందర్భంగా ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ లో పరిధిలోని వేల మంది విద్యార్థిని విద్యార్థులు చేత డ్రగ్స్ రహిత సమాజం కావాలని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
రావాలా? ఆ పవన్ పవన్ వాళ్ళందరూ బ్యాక్ రమ్మండి, వాళ్ళందరూ బ్యాక్ రమ్మండి. ఈ వైపు నర్సులు కూడా, నర్సులు డాక్టర్స్ తెలియదు, అట్లా బ్యాక్ రండి అమ్మా. మీరు కూడా ఆ రోజంతా బ్యాక్ రండి. చూడే ఇదే వాళ్ళందరూ.
Thank you sir. అలాగే ఈవీ క్లబ్ డైరెక్టర్.
మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ లక్ష్మీషా ఐఏఎస్ గారికి, అట్లనే మన గౌరవ Commissionerate of Police, Commissioner of Police, N T R Police Commissionerate Shri S V Rajasekhar Babu I P S గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా D C Ps traffic as well as other D C Ps Uma అనే నినాదం హండ్రెడ్ పర్సెంట్ నిజం చేసేంత వరకు ఆంధ్రప్రదేశ్ పోలీస్ నిద్రపోదు అని చెప్పారు. అట్లానే కలెక్టర్ సార్ ఒక గట్టి వాయిస్ ఇచ్చారు. మీడియా ద్వారా ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి ఒక వాయిస్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ని డ్రగ్స్ రహిత ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ గౌరవ శాసనసభ వర్యులు
ఎన్నో ఫలితాలు ఎదుర్కోవడం కాకనే చట్టపరంగా శిక్షలకు గురి కావాల్సి వస్తుంది. రాష్ట్రంలో దుర్యో వాటి వల్ల మహిళలపై అత్యాచారాలు పెరుగుతున్నాయన్న విషయం మీ అందరికీ తెలిసిందే.
వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం నాడు మన దేశ భావితరాల భవిష్యత్తు దృష్ట్యా మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని మాదక ద్రవ్యాల నుంచి విముక్తి చేయడానికి మనని ఇతరులను కూడా విధంగా వ్యతిరేకించడానికి ప్రోత్సహిస్తానని.
డ్రగ్ నిర్మూలన చేయాలనేది మంచి క్యాంపెయిన్ ఎన్టీఆర్ జిల్లాలో డ్రగ్స్ వద్దు బ్రో అనే కాన్సెప్ట్. ఎవరైతే డ్రగ్స్ కి బానిసలైపోతున్నారు, తెలిసి తెలియకుండానో డ్రగ్స్ వల్ల వాళ్ళ ప్రాణాలని పోగొట్టుకుంటున్నారు, అలాగే సమాజంలో చెడ్డ పేరు తెచ్చుకుంటూ ఉన్నారు, అలాగే ఈ డ్రగ్స్ వల్ల కుటుంబాలు నాశనం అవుతున్నాయి, జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అనే విష విచారంతో ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి, ముఖ్యంగా యూత్స్ ఎవరైతే టీనేజర్స్ అట్లాగే కాలేజ్ పిల్లలు ఉంటున్నారు, అలాగే ఆ క్యూరియాసిటీ వల్ల చాలా మంది డ్రగ్స్ కి బానిసలు అయిపోతున్నారు. సో ఇటువంటి సిచ్యుయేషన్ స్టాప్ చేసి ఆ మనం ఒక మంచి సమాజం నిర్మాణం చేయాలి. మంచి సమాజం నిర్మాణం చేస్తూ ఆ మంచి డ్రగ్ లేని సమాజాన్ని
సిపి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఎన్టీఆర్ జిల్లాలో ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది. దీనికి యూత్స్ అందరూ తరలి రావాలి. ఈ డ్రగ్స్ మహమ్మారిని మన
తరిమికొట్టాలి.
రోజు యాంటీ డ్రగ్ డే సందర్భంగా ఈరోజు సమాజంలోని వివిధ వర్గాల
ఈరోజు ఒక పెద్ద ర్యాలీ నిర్వహించబోతున్నాము. జిల్లా కలెక్టర్ గారు ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా విచ్చేయడం చాలా సంతోషం. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ లో మాదక ద్రవ్యాల వినియోగం మీద ఉక్కుపాదం మోపేదానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఎవరైతే డ్రగ్ పెడ్లర్స్ ఉన్నారో వారిని గుర్తించి వారి మీద ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసులు కట్టడమే కాకుండా more than one N D P S act ఉన్న వ్యక్తుల మీద quit N D P S act preventive detention చేస్తూ ఆల్మోస్ట్ ఇప్పటికి పదకొండు ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపడం జరిగింది. అందులో ఐదు మంది మీద ఆల్రెడీ క్విట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద వారిని కటకటాల వెనక్కి నెట్టడం జరిగింది. ఇంకొక ఇరవై మంది మీద ప్రపోజల్.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో గురువారం డ్రగ్స్ అవగాహన కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. చిలకల్లు రోడ్డులో గల ఛత్రపతి శివాజీ విగ్రహం వద్ద నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ యువత భవిష్యత్తు కోసం మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలని, డ్రగ్స్ లాంటి వ్యసనాలను యువతకు మానసికంగా శారీరకంగా నాశనం చేస్తుందని, ప్రతి ఒక్కరూ డ్రగ్స్ కు చెక్ పెట్టే విధానంగా ముందుకు అడుగు వేయాలని, కుటుంబాలు, పాఠశాలలు, కళాశాలలు, పోలీస్ శాఖ, ఆరోగ్య శాఖ అందరూ కలిసి నిరంతరం అవగాహన కల్పించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఏ విధంగానూ హానికరమైన హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సుఖవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మనం డీపీసీ గారి ద్వారా ప్రమాణం చేశామో ఆ ప్రమాణానికి విలువలను మనందరూ కాపాడుతూ మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్, నియోజకవర్గ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు సిఫారసు మేరకు నూతనంగా నియమితులైన జగ్గయ్యపేట పట్టణ వైసీపీ పార్టీ అధ్యక్షులు పఠాన్ ఫిరోజ్ ఖాన్ ని పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట పట్టణ అధ్యక్షుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మనందరికీ చిరపరిచితులు.
అందరినీ ఇన్ఛార్జీలు తప్పకుండా వార్డు ఇన్ఛార్జీలు వేస్తాను. తర్వాత ప్రతి వార్డు చూసి సార్తో పాటు నేను కూడా తిరిగి ఆ కమిటీ అన్ని దగ్గరుండి వేసి రేపు వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో సార్ చెప్పినట్టుగానే కనీసం ఒక ఇరవై వార్డులైనా గెలిచేటట్టు.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడలో ఘనంగా ఆషాఢ సారి సమర్పణ ప్రారంభం జరిగింది. ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గమ్మ వారి ఇంటి ఆడపడుచుగా భావించి ఆషాఢ మాసం సందర్భంగా భక్తులంతా ఆషాఢ సారి సమర్పించడం ఆనవాయితీగా ఉంది. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆషాఢ మాస ప్రారంభం సందర్భంగా ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకు మొదటగా ప్రత్యేక పూజల అనంతరం అమ్మవారి ఉత్సవమూర్తిని ప్రధాన ఆలయం నుండి మహామండపం ఆరవ అంతస్తులోకి ఊరేగింపుకు తీసుకువచ్చారు. దేవస్థానం సిబ్బంది తరపున మొదటిసారిను ఆలయ కార్యనిర్వహణాధికారి వికే శివనారాయణ దంపతులు దేవస్థానం సిబ్బంది కుటుంబాలతో విచ్చేసి అమ్మవారికి సమర్పించారు.
అదే ఉండదన్న, యాగశాలలో అంతరాలు చేసుకుంటారు. యాగశాలలో లోపలగా చేసుకుంటారు, బయటకే ఉండదు. అది మనకేం విజువల్స్ ఏమి ఉండవు, అదే ఉండవు
వాళ్ళు చేస్తున్నారు కదా, ఇస్కాన్ వాళ్ళు చేస్తామన్నారు ఒకరోజు.
వాళ్ళ దాంట్లో ఏముండదు.
శ్రీ కనకదుర్గ అమ్మవారికి ఆషాఢ సందర్భంగా దేవస్థాన కార్యనిర్వహణాధికారి వారు
అలా దీక్షిత్.
మమాగ్నే వక్షో విహరేష్వస్తు విజంతేంధానా సర్వం కుశోమా మహ్యం నమంతాం
ఆషాఢం సారే సమర్పణతో పాటు నవరాత్రోత్సవాలు కూడా జరుగుతాయి. అదేవిధంగా ఎనిమిది తొమ్మిది పది మనకు శాకాంబరి ఉత్సవాలు కూడా జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా యథేచ్ఛగా వచ్చి మనకు అమ్మవారిని సారే సమర్పించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. అందరూ కూడా కుటుంబ సభ్యులతో సహా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
December నుండి Toofan colony, model colony, Arya Vysya colony ప్రజలకు మంచినీటి కష్టాలు తీరనున్నాయని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా Penuganchiprolu Jal Jeevan mission pipe line పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తన వాటా నిధులు చెల్లించడంతో జలజీవన్ మిషన్ పనులు ప్రారంభమైనవి. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఇంటికి రక్షిత త్రాగునీటి కుళాయిలను అందించడం జరుగుతుందని తెలిపారు.
నదుల వరకు అంతవరకు నీరు పడుతుంది. కింద బీసీ సాయిల్ వస్తుంది సార్, దాని పోయినాక ఆ లెవెల్ వరకు కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.